హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే కిచెన్ బొనాన్జాలో మరి ఒక వెరైటీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మనము ఈజీగా అండ్ చాలా టేస్టీగా ఉండే బిన్నీస్ ఫ్రైని అయితే తయారు చేసుకుందాము. బిన్నీస్ ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు మనము కూరనే కాకుండా ఇలా బిన్నీస్ ఫ్రై కూడా చేసి పెట్టామనుకోండి, చపాతీ అన్నంలోకైతే మంచి కాంబినేషన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను పావు కేజీ బినీస్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే దీనిని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీనిని ఎలా ఫ్రై చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకుందామండి. మీరు కావాలంటే ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కడాయి వేడెక్కాక ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ని వేసుకుందాము. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులను వేసుకుందాము. నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర అలాగే శనగపప్పు వేసానండి. శనగపప్పు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది మనకి. ఇప్పుడు ఇవి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకుందాము, మాడనివ్వకుండా. ఇప్పుడు అవి వేగిపోయాయి కదండి. మీరు కావాలంటే ఇక్కడ ఉల్లిపాయల్ని వేసుకోవచ్చు, కానీ వేయకుండా టేస్ట్ చాలా బాగుంటుందండి ఫ్రైలోకి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బిన్నీస్ని వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఆ ఆయిల్లో మనకి బిన్నీస్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ మనము బిన్నీస్ని మంచిగా ఉడికించుకుందాము, వాటర్ని యాడ్ చేయకుండా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు దీనిని మగ్గించుకుందాము. ఈలోపు దీనికి కావాల్సిన మసాలాని అయితే తయారు చేసుకుందాం అన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి నేను ఇక్కడ ఒక ఎనిమిది పచ్చిమిర్చిలను అయితే యాడ్ చేస్తున్నానండి. ఒకవేళ మీరు పచ్చికారం ఇష్టపడని వాళ్ళైతే మీరు ఎండిన కారాన్ని కూడా వేసుకోవచ్చు అనమాట, బిన్నీస్ మంచిగా ఫ్రై అయిపోయాక. కానీ ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చిలను వేసాం కదా, ఒక ఇంచు వరకు అల్లాన్ని వేసుకుందాము. అలాగే నేను ఇక్కడ పసుపుని యాడ్ చేస్తున్నానండి, పావు టీ స్పూను. అలాగే రుచికి సరిపడా ఉప్పును ఇక్కడే వేసేస్తున్నాను, బిన్నీస్లోకి సరిపడా. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి పొడి అండి, డ్రై పొడి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర అవైలబుల్ లేదని ఎండిన కొబ్బరి వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి అండి. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా ఒక బరకగా గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వాటర్ని అస్సలు యాడ్ చేసుకోవద్దు, మనకి పచ్చిమిర్చిలో ఉండే వాటరే సరిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి బిన్నీస్ని కలిపేసి చూసుకుందాము. చూసారు కదండి, మంచిగా వేగుతుందన్నమాట.
ఒకసారి కలిపేసుకొని మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని వేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. కనీసం మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది. వేడివేడి చపాతీలో కానీ లేదంటే పప్పుచారు పప్పులోకి కూడా నంచుకోవడానికి బినీస్ కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం తయారు చేసిన మిశ్రమాన్ని వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుందాము, అవి పచ్చివాసన పోయేంతవరకు. ఇప్పుడు ఈ మసాలా అనేది ఆ బినీస్కి పూర్తిగా పట్టే విధంగా మనము కలిపేసుకుందామండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అయితే కంపల్సరీ షేర్ చేయండి. ఇప్పుడు కలిపేసుకున్నాం కదండి. మరి ఒక ఐదు నిమిషాల పాటు మనము దీనిని ఫ్రై చేసేసుకుందాము. లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసి ఇంకా మనకి బినీస్ ఉడకాలి అనమాట. మనకి ఇలా స్పూన్తో ఒత్తితే బినీస్ అనేది విరిగిపోవాలన్నమాట. అప్పుడే మనకి బినీస్ అనేది ఉడికినట్టు తెలుస్తుందన్నమాట. ఇంకా కొంచెము ఉడకాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే మనకి ఉడికింది. ఇప్పుడు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ బినీస్ని మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకుందాము. చూసారు కదండి, మనకి బినీస్ మంచిగా ఫ్రై అయిపోయింది. అలాగే బినీస్ కూడా మంచిగా ఉడికిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. కింద మనకి అడుగు బాగాన మాడిపోకుండా బాగా కలుపుకుండా ఉండాలండి, లేదంటే మాడిపోయే అవకాశం ఉంటుందన్నమాట మనకి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే కరివేపాకును వేసేసుకొని మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుందామండి. కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్లో వేసుకోండి దింపే ముందు. చూసారు కదండి, మనం కొత్తిమీరని వేసేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నంలో కానీ లేదంటే చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనం జనరల్గా టమాటా వేసి గ్రేవీ లాగా చేస్తాము, లేదంటే కూర్మా కూడా చేస్తాం కదా. అలా కాకుండా ఒకసారి ఇలా ఫ్రై చేయండి పచ్చికారం వేసి. నిజంగా చెప్తున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం అల్లము ఇంకా ధనియాల పొడి వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిని సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడిగా కానీ చల్ల చల్లగా కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.